కాదు, భక్తిహీనులతో గడపొద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు, దేవుడితో గడుపు. దేవుడి సన్నిధిలో ఉంటే మంచిది, ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, పది మందికి మంచి చెప్పగలుగుతావు, పది మందికి ధైర్యపరచగలుగుతావు, పది మందికి మేలు చేయగలుగుతావు, నీ కుటుంబంలో కూడా మంచి సమాధానం ఉంటుంది. ఓకేనా? చేద్దాం అట్లా. ఓయ్ ఏం చేద్దాం? దేవుడి సన్నిధిలో. ఓకే, లాస్ట్ది, ప్రతిరోజు దేవుడి మాటలేనండి. ఆదివారం శుక్రవారం నేను మాట్లాడతాను దేవుని వాక్యం. మరి మిగిలిన రోజులు నువ్వే సెల్ ఫోన్లో చక్కగా ఆ వాక్యాన్ని నింపుకొని, ఆ బైబిల్ వాక్యాన్ని పనిచేసేటప్పుడు విను. ఏమండి, నిద్ర వచ్చినప్పుడు పండుకోపోయేటప్పుడు చక్కగా ఆన్ చేసి పండుకో. కాసేపు వినంగానే నిద్ర వచ్చింది. నిద్ర లేవగానే పెట్టుకో, నిద్రపోయేటప్పుడు పెట్టుకో వాక్యం. కొంతమంది నా ప్రాణం తీస్తారు వచ్చి, అసలు ఏందో నన్ను నిద్ర పట్టట్లేదని పాపం నాకు చెబుతారు. వాళ్ళ బాధ వాళ్ళది అది. నేనేం చెబుతాను తెలుసా, వాళ్ళు నాకు చెబితే చిరాకు పడిన, ఏం పర్లేదు, నువ్వు మంచం మీద పండుకొని నిద్రపోవటానికి ట్రై చేయవాకు, మోకాళ్ళుని ప్రార్థన చేయి, కాసేపు ఆ సెల్ ఫోన్లో వాక్యం ఆన్ చేసుకో, ఆ పాటలో ఆ వాక్యం ఆన్ చేసుకో. నీ నీ మనసుకి ఇక నిద్ర అవసరం అనిపిస్తే ఆటోమేటిక్గా నీకు అట్లా అట్లా కునుకు వస్తుంది. వచ్చినప్పుడు అప్పుడు పండుకో, నిమిషాల్లో నిద్ర వచ్చేస్తుంది, కమ్మని నిద్రపోతావు. దేవుని మాటలు వింటా ఎంత ఆదరణ, ఎంత ధైర్యం. కాబట్టి మీ సెల్ ఫోన్లలో వాక్యాన్ని నింపుకోండి. మీ ప్రార్థనా సమయాన్ని జాగ్రత్తగా సిద్ధపరచుకోండి. ఓకే, బాప్తీసము పొందిన వాళ్ళారా జాగ్రత్త. ఈ నాలుగు మీరు భద్రంగా కాచుకుంటే మీరు ఇక మళ్ళా పాపంలోకి పోరు, భద్రంగా ఉంటారు. ఓకే, రైట్. మరి ఇక ముగించుకుందామా? అయిపోయిందిగా, ఇంకేముందండి, అయిపోయింది, చెప్పేశారు. ఇంకా బాప్తీసమం పొందకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకరు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదు అన్నయ్య అన్నాడు. ఎందుకని పొందలేదు? అవకాశం లేక పొందలేదా? ఆలస్యంగా వచ్చి పొందలేదా? లేకపోతే తర్వాత పొందుదాం అనుకుంటున్నావా? ఇప్పుడు అంత తొందర ఏముందిలే అనుకుంటున్నావా? ఒకసారి బైబిల్, నీ దగ్గర బైబిల్ ఉంటే తీసి చూడు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు ఒక్కసారి చూడు తొందరగా.
ఆ చెల్లెమ్మ చదివిద్ది ఒకసారి విను.
నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
అది నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడిందంటే నమ్మి బాప్తీసము పొందనోడు శిక్షలోకి వెళ్ళిపోతాడు, అంటే నరక శిక్షలోకి వెళ్ళిపోతాడని. తర్వాత అపోస్తల కార్యములు ఇరవై రెండవ అధ్యాయం అననీయ చెప్తాడు చూడండి,
పదహారవ వచనం.
చదువు అక్క.
గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములు కడిగి వేసుకొనుమని చెప్పెను.
అది సంగతి. బాప్తీసము పొందినవాడి పాపాలు కడగబడతాయట. బాప్తీసము పొందినవాడి పాపాలు కడగబడతాయి అంటే మరి పొందనోడు పొందనోడి పాపాలు శాపాలు నెత్తినే ఉంటాయి. అందుకే మనశ్శాంతి ఉండదు, చచ్చాక నరకం తప్పదు. ఓకే. తర్వాత ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదిహేనో వచనం టప్పి మనం చదివేసేయాలి, టైం లేదు మనకే.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల
బాప్తీసం పొందిన వాళ్ళ పేరు రిజిస్టర్లోకి ఎక్కిద్దండి, గ్రంథంలోకి ఎక్కుతుంది. బాప్తీసం పొందిన వాళ్ళ పేరు జీవగ్రంథంలోకి ఎక్కదు. ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల.
వాడు అగ్నిగుండములో పడవేయబడెను.
మీకు ఇష్టమా అగ్నిలో పట్టం? ఆలోచించుకోండి. నో బలవంతం, నో ఇబ్బంది, నీ ఇష్టం. ఇవన్నీ ఉంటాయి అంటావా, ఆ ట్రాష్ అనుకుంటే ఓకే, ఏం పర్లేదు, అట్ట కూడా అనుకో, నాకేం అభ్యంతరం లేదు. రేపు రియల్గా అనుభవిద్దు కానీ. తర్వాత ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది చూడు బైబిల్లో.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
అద్దుగో పిరికితనం. ఇందాక చెప్పాక వాళ్ళకి భయపడి వీళ్ళకి భయపడి రక్షణ నిర్లక్ష్యం చేసి ఆత్మను నాశనం చేసుకుంటే ఎంత డేంజర్ అండి. నరకం అనేది ఉన్నది అని దేవుడు చెప్తున్నాడు. నరకం ఉంది కాబట్టే దానిలో నుంచి నిన్ను కాపాడటానికి ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. కాబట్టి ఆ నరకం నుంచి నిన్ను తప్పించుకోవాలి అంటే బాప్తిస్మం తప్పనిసరి.
ఓకే, నువ్వు పాపివని నీకు తెలుసు, పాపాల ఫలితం నరకమని నీకు తెలుసు, ఆ పాపం నుంచి నిన్ను విడిపించడానికి యేసు ప్రాణం పెట్టి తిరిగి లేచాడని తెలుసు, మారు మనసు పొందమని నిన్ను చెబుతున్నాడని తెలుసు. ఇన్ని తెలిసి నువ్వు పొందకుండా ఉంటే రాబోతున్న ఆ ప్రమాదం నుంచి నువ్వు తప్పించుకోలేవు. కాబట్టి ఆలోచించి జాగ్రత్త పడు. ఇది నాకు అర్థమైంది కాబట్టే తడవ చేయకుండా వెంటనే రక్షణ పొంది దేవుని రాజ్య వారసున్నయ్యా. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా రక్షణ నిర్లక్ష్యం చేస్తే దయచేసి సిద్ధపడి రక్షణ పొందుకొని ఒడ్డెక్కండి. లేకపోతే నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదని యేసయ్య చెప్పాడు. మీకు తేటగా అర్థమవుతుందా? ఇంకేమన్నా వినమరి చెప్పాలా? ఎంతమందికి అర్థమైంది ఈ పాయింట్? అందరూ చేతులు ఎత్తారు కాబట్టి నాకు తెలియదయ్యా అందుకని నేను తీసుకోలేదంటే నాకు సంబంధం లేదు. ఎవరు? దేవుడి ముందు. దేవుడు అడుగుతాడు, ఫలానా తారీఖున ఫలానా రోజు ఫలానా ఉపవాస కూటాలు మూడో రోజు ఫలానోడిని నిలబెట్టి నేను చెప్పానా లేదా అని అడుగుతాడు. కాబట్టి నిర్ణయం నీదే. సిద్ధపడి త్వరగా రక్షణ పొందుకొని నేను చెప్పిన కొలతల్లోనికి రా. ఓకే, అయిపోయింది. ఇక ఫైనల్గా మీ అందరికీ చెప్తున్నాను, ఒక్కసారి బైబిల్ తీయండి. ఇందాక మీరందరూ తడవకొకళ్ళు తడవకొకళ్ళు గుంపులు గుంపులుగా లేచి ప్రార్థన చేశారు. ఎంతమంది చేశారంటే అందరూ చేతులు ఎత్తుతారు. రోగాలోళ్ళు లేండి, కేసులోళ్ళు లేండి, అప్పులోళ్ళు లేండి, ఏమండి రైతులు లేండి, ఉద్యోగాలోళ్ళు లేండి అంటే అందరూ వరుసగా లేచారు. అయితే ఇలా లేపి నిలబెట్టి ప్రార్థన చేస్తూ ఉంటే కొంతమంది మనస్సుల్లో ఓ డౌట్ వస్తుంది, ఏందో లేపి నిలబెట్టి ప్రార్థన చేస్తారు కానీ జరుగుతుందంటావా అని. అయితే ఒక వచనం చూపించి నేను ముగించేస్తాను చూడండి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు చెల్లి చదివిద్ది, జాగ్రత్తగా వినండి.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడి చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు? ఒక కొండను చూసి మనస్సులో సందేహింపక విశ్వాసముతో ఒక మాట పలికితే ఆ కొండ తన స్థానాన్ని తప్పుద్ది అని యేసయ్య చెప్పాడు. ఏమండి? ఆ తర్వాత కూడా చదువు.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నా.